మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
బాబాయ్ చెప్పండి బాబు, ఈ రోజు లోకేష్ గారిని కలవడానికి వచ్చారు కదా, ఏంటి పరిస్థితి, ఎలా ఉంది?
ఇవాళ లోకేష్ని కలవటానికి వచ్చారు. చాలా సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా వచ్చారు.
ఆ.
ప్రజా దర్బార్ నడుపుతున్నారని చాలా ఆనందంగా వచ్చారు జనం. అయితే ఈ వచ్చిన జనానికి నిరాశ ఎదురైంది. ఏ ఎందుకు నిరాశ ఎదురైందంటే, ఇంతకు మునుపు రెండు రోజులు వచ్చినప్పుడు కూడా మరి పెన్షన్ల పండుగ ఉంది కాబట్టి ఆ పండుగ సందర్భంగా దొరకల అవకాశం, ఇవాళ దొరుకుతూనే వచ్చారు. ఒక బ్యాచ్ వెళ్ళటానికి అవకాశం జరిగింది, మిగిలిన బ్యాచ్లకు మాత్రం లేదని చెప్పారు. లేదని చెప్పి మీరు ఇచ్చిన పత్రాలు ఏమంటే మేము చూపిస్తామన్నారు. మా మా ఉద్దేశం ఏంటంటే జనం పక్షాన మాట్లాడటానికి పెట్టింది ప్రజా దర్బారు. దానికి ఒక టైం టేబుల్, దానికి ఒక ఎంతమంది జనాభా, ఇవి ఇప్పటి నుంచి ఎంతమంది కలవటానికి, ఇవన్నీ సెట్ చేసి స్క్రోలింగ్ రూపంలో దాన్ని ప్రదర్శిస్తే జనం సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళు అందుకుంటానికి అవకాశం దొరుకుతుంది.
ఓకే.
అది పద్ధతి. అది చెయ్యాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము, లోకేష్ బాబుని కోరుకుంటున్నాము.
ఓకే.
ఎందుకంటే ప్రజల సమస్య పరిష్కరించడానికి వచ్చారు కాబట్టి కూటమి ప్రభుత్వము, ఖచ్చితంగా మేము కూడా కూటమి ప్రభుత్వంలో భాగస్వాములము కాబట్టి ప్రజలు ఇబ్బంది పడుకోకుండా వారికి మేలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకే. చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
గుంటూరు నుంచి వచ్చామన్నా.
ఆ, మీ పేరన్నా?
మా నా పేరు నాగార్జున.
ఉమ్.
మాది ఆశయ సాధన దివ్యాంగుల సంక్షేమ సేవా సంఘం.
ఉమ్.
ఆమ్, టిడ్కో హౌసులు మొన్న అంతకుముందు మన గవర్నమెంట్లో టిడ్కో హౌసులు ఇచ్చారన్న, వికలాంగులు చాలామందికి వచ్చినాయి.
ఉమ్.
అయితే కేటగిరీ కేటగిరీల వారీగా లోన్లు కట్టుకోవాలని చెప్పని అన్నారు.
ఉమ్.
మొన్న బాబు గారు తీసేస్తారు అని అని చాలామంది అంటున్నారు.
ఉమ్.
దాని గురించి మాట్లాడదామని చెప్పని వచ్చానన్న.
ఉమ్.
మాకు రెస్పాన్స్ బాగుంది. లోకేష్ బాబు గారు చూస్తాను, మా సమస్య పరిష్కరి పరిష్కరిస్తా అని చెప్పని అన్నారు.
ఆ. ఉమ్.
Thank you అన్న. వాలంటీర్ వ్యవస్థ గురించి కూడా అడిగామన్న.
ఆ.
వాలంటీర్ వ్యవస్థలో చాలామంది వికలాంగులు ఉన్నారు.
ఆ.
ఇప్పుడు పెన్షన్ పెరిగింది, మేము మాకు దానికి ఆనందమే. కానీ ఇటు వాలంటీర్ పరంగా కొంచెం ఇటు మంచి నిర్ణయం తీసుకొని అందులో వికలాంగులకి మొదటి ప్రయారిటీ ఇస్తే బాగుంటుందని చెప్పని అనుకుంటున్నాను.
ఉమ్. ఆ, ఓకే. ఎలా ఉందండి రెస్పాన్స్? లోకేష్ గారు రిసీవ్ ఎలా చేస్తున్నారు మిమ్మల్ని?
చాలా బాగా చేసుకున్నారన్న.
ఆ.
రిసీవ్మెంట్ చాలా బాగుంది.
ఆ.
మేము గుంటూరు నుంచి వస్తూ కూడా కుదిరిద్దో కుదరదో, రాణిస్తారో లేదో, జనం చాలామంది ఉంటారు కదా అట్లా అనుకున్నాంలే.
ఉమ్. ఉమ్.
కానీ మమ్మల్ని ఫస్ట్ బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఉమ్. ఓకే.
Thank you.
అన్న చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి, మీ ఏ సమస్య మీద ఇవాళ ప- లోకేష్ గారిని కలిసారు?
మేము ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో యూనివర్సిటీలు, ఆంధ్రప్రదేశ్లోని యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ నోటిఫికేషన్ రావడం జరిగింది. అప్పుడు ఏపీపీఎస్సీ ద్వారా పరీక్ష నిర్వహించారు. ఆ పరీక్షలో మేము నలభై వేల మంది రా రాస్తే మూడు వేల ఐదు వందల మంది క్వాలిఫై అయ్యాము. అప్పటి నుండి గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం హైకోర్టులో కేసులు వేసి ఆ రిక్రూట్మెంట్ జరగకుండా పరీక్షల్లో ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళ తరపున హైకోర్టులో పోరాటం చే చేయడం జరిగింది. మా నోటిఫికేషన్ రద్దు రద్దయ్యే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేయడం అయితే జరిగింది. అయితే మేము అది దా ఆ ఇష్యూని మేము సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్ళి పోరాడుతున్నాము. ఇప్పుడు లోకేష్ గారిని కలిసి మేము రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషను టీడీపీ గవర్నమెంట్లో వచ్చిన నోటిఫికేషనే కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ తరఫున హైకోర్టులో మా తర పరీక్షలో పాస్ అయిన వాళ్ళ తరఫున ఒక అఫిడవిట్ సుప్రీంకోర్టులో దాఖలు చేసి మా అందరికి ఇంటర్వ్యూలు నిర్వహించి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి లోకేష్ గారిని కలిసి కోరటం జరిగింది.
ఆ, ఏమన్నారు
ఇది లీగల్ ఇష్యూస్ కాబట్టి నేను లీగల్ సెల్కి పంపించి ఒపీనియన్ తీసుకొని మీకు న్యాయం జరిగేటట్టు చేస్తామని చెప్పేసి లోకేష్ గారు హామీ ఇవ్వటం జరిగింది.
మీరు లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి రిసీవింగ్ ఎలా ఉందన్న?
లోకేష్ గారు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, మంచిగా స్పందించారు. ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వటం కూడా జరిగింది.
గత ప్రభుత్వం ఇలా వెళ్ళి ఒక మీ ప్రాబ్లం గురించి ఎప్పుడైనా చెప్పారా నాయకులు?
గత ప్రభుత్వంలో మేము ఐదు సంవత్సరాలు అందరి రాజకీయ నాయకుల చుట్టూ మన విద్యాశాఖ మంత్రులు కానీ, లేకపోతే మిగతా ఎమ్మెల్యేలు కానీ, ఉన్నత విద్యా మండలి చైర్మన్ కానీ, వైస్ ఛాన్సలర్ చుట్టూ మేము కాళ్ళు అరిగేలాగా ఐదు సంవత్సరాలు తిరిగాము, ధర్నాలు చేసాము. అయినా కూడా ఇసుమైంత అయినా కూడా వాళ్ళ దగ్గర నుండి స్పందన లేదు. పైగా ఎవరైతే పరీక్షలో ఉత్తీర్ణత సాధించారో వాళ్ళ మీద కక్ష సాధింపులు చేసి ఫెయిల్ ఫెయిల్ అయిన వాళ్ళ తరపున వాళ్ళంతా పనిచేయడం జరిగింది. అదికాక వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే ఇప్పుడు పాస్ అయిన వాళ్ళల్లో మా కులపోళ్ళు లేరని చెప్పేసి కూడా డైరెక్ట్గా ఉన్నత విద్యా మండలి చైర్మన్ చెప్పడం జరిగింది. ఇక్కడ పాస్ అయిన అభ్యర్థుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు దాదాపుగా రెండు వేల మంది ఉండటం జరిగింది. డెబ్బై ఐదు శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఉన్నారు ఏపీపీఎస్సీ పరీక్షలు ఉత్తీర్ణ సాధించిన వాళ్ళలో. ఇప్పుడు లోకేష్ గారిని మేము కల కలిసిన వెంటనే ఆయన చాలా పాజిటివ్గా స్పందించి ఈ ఇష్యూని మేము సాల్వ్ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వటం కూడా జరిగింది.